పాటు కొన్ని వందల మంది ప్రజలు ఈ ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇది చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడ రీల్స్ చేస్తారు ఫ్రెండ్స్, సూపర్ వస్తాయంట. సో అది విజిల్ వచ్చింది, ట్రైన్ స్టార్ట్ అవుతుంది. Let's see. అదిగో కనిపించిందా, ట్రైన్ వచ్చింది. చాలా కలర్ఫుల్గా ఉంది కదా, కలర్ఫుల్ ట్రైన్, వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్. నేను చిన్నప్పుడు రైలు పట్టాల మీద నేను కూడా ఆడుకున్నాను. బట్ ట్రైన్ వచ్చినప్పుడు చాలా భయం, పక్కకు పారిపోయేవాడిని. బట్ ఈసారి ట్రైన్ని టచ్ చేస్తాను అది మూవింగ్లో ఉన్నప్పుడు. చూడండి, సూపర్ ఉంది కదా. అండ్ లోపల ఉన్న వాళ్ళు మొత్తం టూరిస్ట్లే ఫ్రెండ్స్. అది real train, but tourist train అది. యా, అందరు షేక్ హ్యాండ్స్ ఇస్తున్నారు చూసారా, చాలా వండర్ఫుల్ ఉంది కదా ఎక్స్పీరియన్స్. అండ్ ఇక్కడ రెస్టారెంట్స్, ఈ వెజిటేబుల్స్ ఇవన్నీ చాలా ఎక్స్పెన్సివ్ ఫ్రెండ్స్. ఏది కదిలిచ్చినా 100 బాట్స్ చెప్తాడు.